నీ ఆరోగ్యం ఏమవుతుందో ఆలోచించావా?
రైతు ఆరోగ్యం పండే పంటను బట్టి కానీ తినే తిండిని బట్టి ఉండదమ్మా. కనుకనే పచ్చడి మెతుకులు తినైనా బంజర్ను బంగారు భూమిగా మార్చి పసిడి పంటలు పండించగలుగుతున్నాడు రైతు.
రైతుకు భూమి మీద ఎంత ప్రేమ ఉంటుందో తల్లికి బిడ్డ మీద కూడా అంతే ప్రేమ ఉంటుంది. పోదా భోజనానికి.
అమ్మ కొడుకంటే ఎంత గారాబమో. ఇందాక నుంచి నేను ఎంత అడుగుతున్నా అన్నం పెట్టమంటే పెట్టలేదు, కానీ ఇప్పుడొచ్చి నా అన్నయ్యని పిలిచి మరీ పెడుతోంది.
ఏమ్మా చెల్లెమ్మకు ముందే వడ్డించిపోయావా?
దాని అల్లరే గాని పెడితే మాత్రం నువ్వు రాకుండా తింటుందా?
అన్నయ్య భోంచేద్దాం.
ఏమిటి చందారావు గారు పొద్దున్నే పాదాల మీద పూలేస్తున్నారు?
అబ్బాయి, ఇవాళ చాలా మంచి రోజు. నీ నుంచి మాట తీసుకుందామని వచ్చాను. హే, పాదాల మీద మల్లెపూలు ఏమిటయా, రేపు కాలం కలిసి వస్తే నెత్తి మీద బంగారం అభిషేకం చేయించేస్తాను.
అసలు సంగతి ఏమిటో చెప్పండి.
చొక్కారావు చదువు.
అధ్యక్ష, సిరిపురం గ్రామ ఓటర్లైన సమస్తమైన వార్లకు ఇందు మూలంగా తెలియజేయడం ఏమనగా, స్వాతంత్ర సమర సింధు మన సిరిపురం ప్రజా బంధు శ్రీ శ్రీ చందాలరావు చంద్రరావు గారు ఈసారైనా రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కాబోయే ప్రెసిడెంట్ గా గుర్తించవలసిందిగా ఓటర్ మహాశైలను అర్థిస్తున్నాను.
అర్థమైందా?
అర్థం కాకే పాత పాటేగా. ప్రతిసారి మీరు నిలబట్టం, వాళ్ళు ఒడగొట్టడం.
అదే ఎందుకు అని అడుగుతున్నాను. అలనాడు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి వాళ్ళ కరగ తుపాకులకు గుండెలు ఎదురొడ్డిన మహావీరుణ్ణి నేను. గాంధీ గారి పిలుపు విని ఈ సిరిపురం గ్రామం నుంచి వెళ్లి స్వాతంత్ర సమరంలో పాల్గొని జైలుకెళ్లిన తొలి దేశభక్తుణ్ణి నేను. మొత్తం దేశానికి గాంధీ గారు స్వతంత్రాన్ని తీసుకొస్తే ఈ సిరిపురం గ్రామానికి నేను స్వతంత్రాన్ని తీసుకొచ్చాను. అలనాడు నేను జైల్లో బిగబెట్టిన ఊపిరి ఈనాడు గ్రామస్తులంతా పీలుస్తున్న గాలి. అలాంటి నన్ను ఎందుకు ఓడించినట్టు చెప్పు.
నిజమైన స్వాతంత్ర యోధులు పీకిన రైలు పట్టాలు మీరు దొంగతనంగా అమ్ముకోబోయి పట్టుబడి జైలుకి వెళ్లారని ప్రజల నమ్మకం.
వాళ్ళ అవివేకం, మూర్ఖత్వం. జైలుకి వెళ్ళినట్టు నా దగ్గర సర్టిఫికేట్ ఉందా బాయ్?
కావాలంటే చూపిస్తాం.
మీరు జైలుకి వెళ్ళలేదని వాళ్ళు అంటలేదే. దొంగతనం చేసి జైలుకెళ్ళి రాజకీయ బాధితుడిగా దొంగ సర్టిఫికెట్ పుట్టించి ఐదు ఎకరాలు కొట్టేశారని వాళ్ళు అంటున్నారు.
చిచిచ్చి, ఈ గ్రామస్తుల్ని నేను క్షమించాలి తప్ప భగవంతుడు కూడా క్షమించలేడు. అబ్బాయ్, ఈ ఊళ్ళో యువతరానికి నువ్వు నాయకుడివి, నీ సహకారం నాకు కావాలి. మాటి
ఇప్పుడు మాటిస్తే మాత్రం అప్పుడు నిలబడతానన్న నమ్మకం ఏమిటి?
అమ్మమ్మ, నువ్వు నిలబడతావు. ఎంచేతంటే ఈ సిరిపురం గ్రామంలో శ్రీరామచంద్రుడికి ఉన్నంత హిస్టరీ ఉంది నీకు. నీ సవితల్లిని ఆవిడ సంతానాన్ని కూడా అసలు వాళ్ళకంటే ఎక్కువగా నెత్తిన పెట్టి పూజిస్తున్నావు. నువ్వు మాటిస్తే తప్పవు. మాటి.
ఈ పొగడ్తలకేం గాని అవతల కాసులై కూడా నిలబడతాడంట, అదేమిటో చూడండి.
ఏమిటి కాసులే? వడ్డీ వ్యాపారి. నా అంత హిస్టరీ ఉన్నవాడితో కాకి గూళ్ళు ఎక్కడున్నా పొడుచుకు తినే ఆ కాసులేగాడు పోటీ.
నాన్నారు, ఈవేళ ఇన్ని కట్టెలు పట్టుకొచ్చారేంటి?
ఒరేయ్, పది కాలాల పాటు కాకులు పచ్చగా ఉండి గూళ్ళు పెట్టాలే గాని పుల్లలకేం కరువురా?
ఆ కాకులేం పచ్చగా ఉండవు, నల్లగా ఉంటాయి.
ఏడ్చావుగానే ఈవేళ ఏం తెచ్చావురా?
ఇంత పేడ పట్టుకొచ్చాను, పిడకలేస్తున్నాను.
ఏంటి ఈ పేడంతా నువ్వు తెచ్చిందే?
పది కాలాల పాటు పక్కింటి ఆవులు పచ్చగా ఉండాలే గాని పేడక్కర వింటానా?
ఏ రోయ్, నువ్వు కూడా మాటలు నేర్చావురా అమ్మా.
మరి నీ కొడుకునే కదా.
సరే గాని ఇదిగో ఆ పుల్లలు తగలబెట్టి వంట చేయి. ఏంటి మొత్తం అన్ని ఈవేళ తగలబెట్టావు, నెల రోజులు రావాలి. ఒబ్బడిగా వాడు.
ఒబ్బిడే.
ఒక్క వంద రూపాయలు నాకు సాయం చేయించాలి బాబు.
నేను సాయం చేయడానికి కాదు, వడ్డీ వ్యాపారం చేసేది డబ్బు గడించడం కోసం. తాకట్టు పెట్టడానికి ఏం పట్టుకొచ్చావు?
నా కాడేముంది బాబు,
చూడు వెంకట సుబ్బమ్మ, నీ దొడ్లో ఒక ఆవు ఉంది, తీసుకొచ్చి నా వాకిట్లో కట్టు, వంద రూపాయలు ఇస్తాను.
దాని పాలు అమ్ముకుని ఇప్పుడు ఇంట్లో అందరం ఒక్కడి గంజి తాగుతున్నాం బాబు.
సరే డబ్బిస్తాను, ఒక నెల గడువిస్తాను. ఒక్కరోజు ఆలస్యమైందంటే నీ దొడ్లో ఆవు మా వాకిట్లో ఉంటుంది, సరేనా?
సరే బాబు.
ఇదిగో వంద.
ఇదేంటి బాబు గారు, ఎనభై కదండి.
ఆ ఇరవై వడ్డీ, అదేగా వ్యాపారం తల్లి. వెళ్ళు, వెళ్ళి నెలలాళ్ళ తర్వాత మళ్ళీ ఆవుతోరా.
నాన్నారు, ఇది అట్టు.
రే నాయనా, ఈ గుడ్లు ఎక్కడ కొట్టుకొచ్చావురా?
నే కొట్టుకొచ్చినవి కాదు, పొలలు తీసుకొచ్చారు కదా, అందులో గుడ్లుంటే అట్టేశాను.
ఏమిటి కాకుగుడ్లతోట?
కొడుగుడ్లు కావా?
కాకుగుడ్లతో హట్టేస్తావా?
అమ్మాయి అమ్మాయి అమ్మాయి
అనే నాన్న నాన్న ఏంటి ఆగా ఏంటన్నయ్య ఏం జరిగింది?
కాకుగుడ్డు అట్టు తిన్నారు.
అయితే ఇంకా కాకిగోళ్ళు పడగొట్టే అలవాటు మానలేదనమాట.
సరేలే, నువ్వెప్పుడు వచ్చావు?
ఎప్పుడొస్తే ఏంటి కానీ ఏమిటన్న ఈ అవస్థ? నాలుగు కట్లు కొనుక్కుంటే పోయేది కదా.
ఏమిటి పది గూళ్ళు పడగొడితే మన అవసరం తీరిపోద్ది, దానికి పది రూపాయలు ఇచ్చి పొరలు కొనమంటావా? డబ్బు సంపాదన విలువ నీకు తెలియదు.
చేసిన పాపం అనుభవించక తప్పదు.